మిత్రులారా, మిమ్మల్ని మరీ మరీ వేడుకుంటున్నాను, దయచేసి కూర్చోండి, కూర్చోండి. పదవీ బాధ్యతలు చేపట్టి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొని కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ వేదికగా ఫామ్ పాండ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టనున్నారు. మరికొద్ది సేపట్లో ఓర్వకల్లు విమానాశ్రయంలో అడుగిడనున్నారు. ఈ వేదికపైకి విచ్చేస్తారు. ఫామ్ పాండ్ శిలాఫలకానికి ఓర్వకల్లు గ్రామం పొదుపు సంఘాల నిలయంగా, పొదుపు సంఘాల నేర్పరితనానికి ప్రతీకగా నిలిచింది. ఈ ప్రాంతంలోని పొదుపు సంఘాలు చరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి విచ్చేస్తూ ఉన్నారు.
వేతనదారులు శివశంకర్ గారు, లక్ష్మి గారు, రేణుక గారు, విజయుడు, చిన్నమ్మ, రేణుకమ్మ, నాగలక్ష్మమ్మ, అబ్దుల్ రహీం, లక్ష్మీ మేరీ, సుర శివశంకర్ వారి అబ్బాయి. అంటే వీరందరినీ ఎందుకు మీకు పరిచయం చేస్తున్నానంటే, ఈ జాతీయ ఉపాధి హామీ పథకం ఉపాధి లేక నలిగిపోతుంటే మాకు ఉపాధి కావాలి అంటే జాతీయ ఉపాధి హామీ పథకం పనిచేస్తుంది. ఇప్పుడు దాకా మీకు ఎంతమంది వివరించారో నాకు తెలియదు, కానీ నేను మీకు వివరిస్తున్నాను. ఎవరైనా సరే ఉపాధి లేదు, బతుకు ఆధారం లేదు అని కలెక్టర్ గారికి కానీ చెప్పుకుంటే మనకి కనీసం బతకడానికి వచ్చే డబ్బు ఈ ఉపాధి హామీ పథకం ద్వారా వస్తుంది. ఇది దీనికి ఒకటే క్రైటీరియా, దీనికి కష్టపడి పనిచేయాలి. ఇక్కడున్న నేను ఇందాక మన శశిభూషణ్ గారిని అడుగుతాను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని చాలాసార్లు అడుగుతాను, మళ్ళీ ప్రతి పదే పదే అడుగుతాను, మీకు అర్థం చేసుకోవడం ఇంకోసారి అడిగాను ఆయన్ని. లక్షలాది మంది వారి శ్రమ ఈ రోజున వారి వారి కడుపు నింపుకోవడానికి పనిచేశారు, కానీ వారి కడుపు నింపుకోవడంలో మనకు రోడ్లు వేశారు. వాళ్ళ శ్రమ దానం చేసి ఈ రోజున మనకి సౌకర్యవంతమైన రోడ్లు ఇచ్చారంటే ముందు వారికి అన్న మనస్ఫూర్తిగా మీరు రెండు చేతులెత్తి మీరు ఆ చప్పట్లు కొట్టండి.
ఎంత గొప్పది అనేది ఎవరు మీకు తెలియజేయలేదు, ఎవరు లబ్ధి పొందుతారో తెలియదు. నేను మీకు పరిచయం చేయదలుచుకున్నా. అయితే రైతు ఎవరో గారు ఉన్నారు, అలాగే ఈ ఎవరైతే మన ఈ ఉపాధి హామీ పథకం కింద ఎవరైతే వస్తున్నారో సభను ప్రారంభిస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ, ప్రపంచ నలుమూలల నుంచి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రజలందరికీ ప్రపంచ ఎకరం ఒక ఎకరం ముప్పై సెంట్లు నేల ఇది ఇప్పుడు మనం ఉన్న ఏరియా. దీంట్లో దాదాపు ఆరు సెంట్లు చెరువు అయితే రెండు సెంట్లు గట్టు ఉంటుంది, ఇప్పుడు సంసిద్ధంగా ఉంటుంది. సో అలాంటి కర్నూలు జిల్లా పల్లె పండుగలో భాగంగా చేపడుతున్న ఈ రాజ ఈ కార్యక్రమాల్లో మొదటి స్థానంలో మన కర్నూలు జిల్లా ఉంది. ఇక్కడ అందరికీ కూడా నా అభినందన, ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీరు మనుషుల్లో గెలుపుని విజయం డబ్బులు లెక్కించను, కానీ కష్ట సమయంలో నువ్వు ఎలాగున్నావు, కష్ట సమయంలో మీరు నిలబ బల అలా నిలబెట్టు మీద కానీ ఎనభై రెండు నూట ఐదుకి మన నూట నాలుగు సీట్లు, ట్వంటీ పార్లమెంట్ కిలోమీటర్ల సీసీ రోడ్లని డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో చేయగలిగామంటే అది మీరు ఇచ్చిన శక్తి అది. అలాగే జాతీయ ఉపాధి హామీ పథకంలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తయ్యాయి. దీనికి మనస్ఫూర్తిగా కలెక్టర్ రంజిత్ అంటే మీకు జీవాన్ని పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఖర్చు లేకుండా ఎలాగనేది ముసునోబు ఫుకోకా అని చెప్పి ఒక జన్మ ఒక జపనీస్ శాస్త్రవేత్త రాసిన పుస్తకం, వ్యవసాయ శాస్త్రవేత్త. ఇది నాకు ఆయనకిస్తే అంటే నేను చరితమ్మ గారికి చెప్తా ఉన్నాను, అమ్మ మీ అబ్బాయిని చాలా గొప్పగా పెంచారు, ఈ పుస్తకం చదువుతున్నాడంటే చాలా తపన ఉంటే తప్ప ఈ పుస్తకం చదవరు. అంటే అందుకేనేమో మీరు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక మీరు ఈ పుడిచెర్ల గ్రామంకి మీరు ఇక్కడ మనకి ఇన్ని ఇన్ని ఊర్లు ఉంటే ఇన్ని జిల్లాలు ఉంటే మీ దగ్గరికి నేను ఎందుకు వచ్చానంటే మీకు ఇది లాగి ఇది మనసుని బలంగా లాగింది అనుకుంటున్నాను ఇక్కడికి. అంటే ఇది ఈ రోజున ఫామ్ పాండ్స్ సంబంధించి ఫామ్ పాండ్స్కి సంబంధించి సమగ్ర గురించి మీకు వివరించి, అంటే మీకు చాలా మంది మీరు సినిమా ఓజీ అంటున్నారు కానీ అంటే మీరు సినిమాలకి వెళ్తారు, హుషారుగా ఉంటారు, కానీ నీళ్ళు లేకపోతే మీరే సినిమాలకి వెళ్తారు. అందుకని ఎప్పుడు ఏంటంటే.